ಇರೈಮೂರು ಐದು ಒಂದು ಆರು 850 840 900 100 900 100 900 100 900 100 900 100 900 100 900 100 900 100 900 100 900 100 900 నూట డెబ్బై రెండు నూట యాభై రూపాయ డెబ్బై ఎనభై తొమ్మిది ఐదు వందల ఐదు పది ఒప్పై నలభై యాభై ఐదు యాభై అరవై ఐదు అరవై ఐదు అరవై ఐదు రూపాయి ఐదు అరవై ఐదు అరవై నలభై తొమ్మిది ఐదు వందల యాభై అరవై డెబ్బై వందల ఆరు వందల ఆరు వందల ఆరు యాభై ఆరు యాభై ఏడు వందల ఏడు వందల ఏడు వందల ఎనిమిది நானூற்றி யாபை நானூற்றி எண்பை ஐந்து இருபது ஆறு இரவு ஆறு யாபு ஆறு ஏழு வந்து ஏழு ఎనివే నన్ను నూట యాభై నన్ను యాభై ఐదు వందల ఐదు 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 వందల ఐదు యాభై ఐదు యాభై యాభై ఐదు యాభై ఐదు ఐదు ఆరు వందల ఆరు వందల ఆరు వందల ఆరు వందలు ఆరు వందల ఆరు వందల ఆరు వందల ఆరు వందలు